ముస్లిం ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రానున్నటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు వద్దు, బులెటిన్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మెమొరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అత్యున్నత న్యాయస్థాన న్యాయవాదులు చేసినటువంటి పోరాటానికి ముస్లిం ఐక్యవేదిక పూర్తి మద్దతు తెలియజేస్తూ వారికి సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ముస్లిం ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ హాజీ అహ్మద్ అబ్దుల్ కలాం, ఉపాధ్యక్షులు షేక్ బాజీ, యూత్ అధ్యక్షులు అలీం, రాష్ట్ర యూత్ సలహాదారులు అన్సర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం అండి. ఇవాళ ముస్లిం ఐక్యవేదిక స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉపాధ్యక్షులు బాజీ గారు, యూత్ అధ్యక్షులు అలీం గారు, మన అన్సారీ గారు ఇవాళ కలెక్టర్ గారికి మేము విన్నవించడానికి వచ్చాము. రైతు దీక్ష ఇవాళ ఎంత దారుణంగా వాళ్ళ బార్డర్లో బాష్పవాయువులు ప్రయోగ ప్రయోగించటం, రోడ్డు బ్లాక్ చేసి ఆ ముళ్ళ కంచెలు వేయటం, దాని రోడ్ల మీద ఈ పాతటం అనేది చాలా దారుణమైన విషయం. రైతులు చేస్తున్న దీక్షకు యావత్తు ముస్లిం సమాజం కానివ్వండి, యావత్తు లౌకికవాదులు అందరూ స్పందించి మేము ముస్లిం ఐక్యవేదిక ద్వారా వాళ్ళకు పూర్తి మద్దతు ఇస్తున్నాం ఇన్షాల్లా. బాత్ కరో.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలోని ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కార్యాలయంలో, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈవీఎంలు ఒక అపోహకు గురవుతున్నటువంటి ప్రజలను ఒక దిశానిర్దేశం చేయాల్సినటువంటి అధికారులు కూడా మీనమేషాలు లెక్కేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మేము ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముస్లిం ఐక్యవేదిక ద్వారాగా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనేటువంటి నినాదంతో మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఢిల్లీకి మద్దతు.